హాయ్ ఫ్రెండ్స్, ఇంగ్లీష్ మాట్లాడాలని అనుకుంటున్నారా? కానీ మాటలు వెంటనే గుర్తుకు రావట్లేదా? ఇక టెన్షన్ పడొద్దు. ఈ వీడియోలో నేను మీకు మరో 50 super English daily use English sentences చెప్తాను. Morning నుంచి Night వరకు చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోగలరు. ఓకే, మరి let's start. ముందుగా ఎట్ Home అంటే ఇంట్లో వాడే ఇంగ్లీష్ sentences చూద్దాం. ఫస్ట్ వన్, కిటికీ తీయి అని చెప్పాలి. క్లోజ్ చేసి ఉంది అనుకో, అది ఓపెన్ చేయని చెప్పాలి. అది ఎలా చెప్పాలి? Open the window అంటే ఎలా? కిటికీ తీయి అనే మీనింగ్ వస్తుంది. ఎలా? Open the window. Okay, next one, close చేయమని చెప్పాలి. అది ఎలా? కిటికీ మూసేయి అని చెప్పాలి. Close the window అంటే కిటికీ మూసేయి అని మీనింగ్ వస్తుంది. ఎలా చెప్పాలి? Close the window. Okay, next one, అది అక్కడ పెట్టు. ఏదైనా తీసుకున్నాం అనుకో, అది అక్కడ పెట్టు అని చెప్పాలి. అది ఎలా? Keep it there అంటే అక్కడ పెట్టు అనే మీనింగ్ వస్తుంది. ఎలా చెప్పాలి? Keep it there. Okay, next one, దానిని తాకద్దు, ఏదైనా టచ్ చేయొద్దు అని చెప్పాలి. అది ఎలా? Don't touch it అంటే దానిని తాకద్దు అనే మీనింగ్ వస్తుంది. ఎలా చెప్పాలి? Don't touch it. Okay, next one, గదిని శుభ్రం చేయి అని చెప్పాలి. ఇంట్లో వాడే ఇంగ్లీష్ sentences ఇవి. ఓకే, గదిని శుభ్రం చేయి, అది ఎలా చెప్పాలి? Clean the room. Clean the room అంటే గదిని శుభ్రం చేయి అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్, బట్టలు మడత పెట్టు అని చెప్పాలి. ఎలా చెప్పాలి? Fold the clothes. Fold అంటే మడత పెట్టు అని మీనింగ్ వస్తుంది. Fold the clothes, బట్టలు మడత పెట్టు అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్, నేలను ఊడ్చు అంటే ఇల్లు ఊడమని చెప్పాలి. అది ఎలా? Sweep the floor అంటే స్వీప్ అంటే ఊడవడం. Sweep the floor, నేలని ఊడువు. ఓకే, నెక్స్ట్ వన్, బట్టలు ఉతుకు అని చెప్పాలి. అది ఎలా? Wash the clothes, బట్టలు ఉతుకు అనే మీనింగ్ వస్తుంది. Wash the clothes, బట్టలు ఉతుకు. ఓకే, నెక్స్ట్, ఉతికిన తర్వాత ఆరబెట్టు అని చెప్పాలి. అది ఎలా? Dry the clothes, బట్టలు ఆరబెట్టు అని meaning. Okay, dry the clothes. Next one, బట్టలు ఆరబెట్టేటప్పుడు వాటర్ పడుతూ ఉంటాయి కదా, చిందించవద్దు అని చెప్పాలి. అది ఎలా? Don't spill water అంటే స్పిల్ అంటే ఇట్లా చిందరవందర చేయొద్దు. Don't spill water అంటే వాటర్ పడేయకు, చిందరవందర చేయకు, చిందించొద్దు అనే మీనింగ్ వస్తుంది. ఓకే, ఇంట్లో వాడే sentences చూసాం. నెక్స్ట్ ఇంట్లో కిచెన్లో వాడే sentences, ఎలాంటి sentences use చేయొచ్చో చూద్దాం. ఫస్ట్ వన్, కూరగాయలు కోయి అని చెప్పాలి. అది ఎలా? Cut the vegetables. Cut the vegetables, కూరగాయలు కోయి అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్, ఉల్లిపాయ తొక్క తీసేయి అంటే పొట్టు తీయి అని చెప్పాలి. అది ఎలా? Peel the onion. ఎవరికైనా వర్క్ చెప్పాలనుకున్నప్పుడు ఈ sentences use చేయొచ్చు మన ఇంట్లో ఉన్న వారికి. ఓకే, peel the onion, ఇది పొట్టు తీయి ఆనియన్ అని మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్, కూర కలుపు. మనం వండేటప్పుడు కూర కలుపు అని చెప్పాలి మరి వేరే వాళ్ళకి, పక్క వాళ్ళకి. అది ఎలా? Stir the curry.
Stir the curry అంటే స్టిర్ అంటే కలుపు అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ కొంచెం ఉప్పు వేయి అంటే ఆ కర్రీలో కొంచెం సాల్ట్ వేయి అని చెప్పాలి. అది ఎలా? Add some salt, add some salt, కొంచెం ఉప్పు వేయి అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ ఒక స్పూన్ తీసుకురా అది చెప్పాలి. ఎలా? Bring a spoon అంటే ఒక స్పూన్ తీసుకురా అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ప్లేట్లు కడుగు, తిన్న తర్వాత ప్లేట్లు కడగాలని చెప్తాం కదా వర్క్ అయిన తర్వాత. అది ఎలా చెప్పాలి? Wash the plates, ప్లేట్లు కడుగు, wash the plates. Okay, next one glass ఇక్కడ పెట్టు, Keep the glass here అంటే గ్లాస్ ఇక్కడ పెట్టు అని మీనింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ తినడానికి రమ్మని చెప్పడానికి భోజనం రెడీ అయింది అని చెప్పాలి. అది ఎలా? The food is ready, the food is ready, భోజనం రెడీ అయింది అని మీనింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ అన్నం వడ్డించు, వచ్చిన వాళ్ళకి అన్నం వడ్డించు అని చెప్పాలి. ఎలా చెప్పాలి? Serve the rice, serve the rice, అన్నం వడ్డించు. ఓకేనా? నెక్స్ట్ ఆహారం వృధా చేయవద్దు. మనం అన్నం తినేటప్పుడు వదిలేస్తూ ఉంటాం కదా, అది వేస్ట్ చేయకు అని చెప్పాలి. అది ఎలా? Don't waste food, ఆహారం వృధా చేయవద్దు, అన్నం వేస్ట్ చేయకు. ఓకేనా? ఓకేనా? చూసారా, కిచెన్లో వాడే సెంటెన్సెస్ చూసాం ఇప్పటి వరకు. నెక్స్ట్ మనం స్టడీ టైంలో పిల్లలతో ఒక పేరెంట్ ఎలా మాట్లాడాలో చూద్దాం. ఫస్ట్ వన్, నీ పుస్తకం తెరువు. ఒక చైల్డ్కి చెప్పాలనుకుంటుంది పేరెంట్. అది ఎలా? Open your book, నీ పుస్తకం తెరువు అని మీనింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ అతను ఓపెన్ చేసిన తర్వాత అది చదువుతూ ఉన్నాడు, స్లోగా చదువుతున్నాడు మెల్లగా. అది ఎలా? గట్టిగా చదవమని చెప్పాలి. అది ఎలా చెప్పాలి? Read loudly, గట్టిగా చదువు అనే మీనింగ్ వస్తుంది. నెక్స్ట్ వన్, పిల్లలు చదివేటప్పుడు స్పెల్లింగ్ తప్పులు చేస్తూ ఉంటారు కదా, అలా చేయొద్దు అని చెప్పాలి పేరెంట్. అది అనుకుంటుంది. అది ఎలా చెప్పాలి? Don't make spelling mistakes, spellings తప్పుగా చదవకు అనే మీనింగ్ వస్తుంది. ఎలా చెప్పాలి? Don't make spelling mistakes. ఓకేనా? నెక్స్ట్ బాగా రాయు, రాసేటప్పుడు చిందరవందరగా రాస్తూ ఉంటారు కదా, అది బాగా రాయు అని చెప్పాలి. అది ఎలా? Write neatly. ఓకేనా? నెక్స్ట్ నీ హోంవర్క్ చేయి, Do your homework, నీ హోంవర్క్ చేయి అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ చేసేటప్పుడు కొందరు పిల్లలు లేజీగా అలసత్వంగా ఉంటారు కదా, అట్లా చూపుతారు కదా, అలా చేయొద్దు అని చెప్పాలి ఒక పేరెంట్. అది ఎలా చెప్పాలి? Don't be lazy, అలసత్వం చేయొద్దు, లేజీనెస్ చూపించకు అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? Don't be lazy అని వాడచ్చు. ఓకే, నెక్స్ట్ చదివేటప్పుడు అటు ఇటు చూస్తూ ఉంటారు కదా, అది ఇక్కడ దృష్టి పెట్టు అని చెప్పాలనుకుంటుంది పేరెంట్. అది ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? Concentrate here అంటే ఇక్కడ దృష్టి పెట్టు అని మీనింగ్ వస్తుంది. ఎలా చెప్పాలి? Concentrate here. Okay, ఇక్కడ దృష్టి పెట్టు అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వన్, నా తర్వాత రిపీట్ చేయి, తను చెప్తూ మళ్ళీ రిపీట్ చేయాలని చెప్పాలనుకుంటుంది. అది ఎలా? Repeat after me, నా తర్వాత రిపీట్ చేయి అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ కంప్యూటర్తో వర్క్ ఉన్నది, అది కంప్యూటర్ ఆన్ చెయ్యి అని చెప్పాలి. అది ఎలా? Switch on the computer అంటే ఎలా? కంప్యూటర్ ఆన్ చెయ్యు అనే మీనింగ్ వస్తుంది. ఎలా చెప్పాలి? Switch on the computer. Okay. Next work complete అయిపోయింది, ఆఫ్ చెయ్యి అని చెప్పాలనుకో, దాన్ని ఆఫ్ చెయ్యి. అది ఎలా? Shut it down. Shut it down అంటే దాన్ని ఆఫ్ చెయ్యు అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటి వరకు స్టడీ టైంలో, వర్క్ టైంలో ఎలాంటి సెంటెన్సెస్ యూస్ చేయొచ్చో చూసినాం. నెక్స్ట్ అవుట్ సైడ్ అండ్ ట్రావెలింగ్లో ఎలాంటి సెంటెన్సెస్ యూస్ చేస్తామో చూద్దాం. ఓకే, ఫస్ట్ వన్, నెమ్మదిగా నడువు అంటే నడిచేటప్పుడు ట్రావెలింగ్లో నెమ్మదిగా నడువు అని చెప్తామనుకో, అది ఎలా చెప్పాలి? Walk slowly, నెమ్మదిగా నడువు అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వేగంగా పరిగెత్తొద్దు అని చెప్పాలనుకుంటుంది పేరెంట్ చైల్డ్కి చెప్పాలనుకుంటుంది అనుకోండి, ఇంకా వేరే కూడా యూజ్ చేయొచ్చు వేరే వాళ్ళతో కూడా ఈ సెంటెన్సెస్, మనకు మీనింగ్ తెలియాలి. ఓకేనా? నెక్స్ట్ వేగంగా పరిగెత్తొద్దు ఎలా? Don't run fast, వేగంగా పరిగెత్తొద్దు. ఓకేనా? నెక్స్ట్ జాగ్రత్తగా రోడ్డు దాటండి అని చెప్పాలి. అది ఎలా? Cross the road carefully అంటే కేర్ఫుల్లీ అంటే జాగ్రత్త అనే meaning. Cross the road carefully అంటే జాగ్రత్తగా రోడ్డు దాటండి అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఆపు అని చెప్పాలి. అది ఎలా? Stop here అంటే ఇక్కడ ఆపు అంటే మనం ఒకవేళ ఆటోలో వెళ్తున్నాం అనుకోండి, అది చెప్పాలి ఒక డ్రైవర్కి. అది ఎలా చెప్పాలి? ఇక్కడ ఆపు అంటే స్టాప్ here అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ మనం అడ్రస్ చెప్పాలనుకుంటున్నాం లెఫ్ట్ రైట్ అని, అది ఎలా చెప్పాలి? ఎడమవైపు తిరుగు అని చెప్పాలి ఇంగ్లీష్లో. అది ఎలా? Take a left అంటే ఎడమవైపు తిరుగు అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ కుడివైపు తిరుగు అని చెప్పాలి. అది ఎలా? Take a right అంటే కుడివైపు తిరుగు అనే మీనింగ్. ఓకే, నెక్స్ట్ స్ట్రేట్గా వెళ్ళు, నేరుగా వెళ్ళు అని చెప్పాలి. Go straight, నేరుగా వెళ్ళు అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ బస్ స్టాప్ దగ్గర ఆగు, డ్రైవర్కి చెప్పాలనుకుంటున్నాం మనం, అక్కడ దగ్గర ఆగు బస్ స్టాప్ దగ్గర. అది ఎలా చెప్పాలి ఇంగ్లీష్లో? Wait at the bus stop అంటే బస్ స్టాప్ దగ్గర ఆగు అనే మీనింగ్. ఎలా చెప్పాలి? Wait at the bus stop. ఓకేనా? నెక్స్ట్ వన్ టికెట్ కొనండి అని చెప్పాలి. Buy a ticket. ఒక బస్సులో ఒకవేళ టికెట్ కొనమని చెప్పాలనుకుంటే బై ఏ టికెట్ అంటే టికెట్ కొనండి అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ బాగా కూర్చో అంటే సరిగ్గా కూర్చోలేదు అనుకోండి ప్రాపర్గా, అది సరిగ్గా కూర్చో అని చెప్పాలి. అది ఎలా? Sit properly, బాగా కూర్చో అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? Next one night routine sentences చూద్దాం. ఫస్ట్ ముఖం కడుక్కో అని చెప్పాలి. అది ఎలా? Wash your face అంటే ముఖం కడుక్కో అనే మీనింగ్ వస్తుంది. ఎలా? Wash your face. ఓకేనా? నెక్స్ట్ జుట్టు దువ్వుకో అని చెప్పాలి. Comb your hair అంటే జుట్టు దువ్వుకో అనే meaning. Okay, next dress change చేసుకో, బట్టలు మార్చుకో, పడుకునే ముందు నైట్ డ్రెస్ వేసుకో అని చెప్పడానికి చేంజ్ your dress అంటే బట్టలు మార్చుకో అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వన్, ఫోన్ పక్కన పెట్టు అంటే పడుకునే ముందు ఫోన్ వాడుతూ ఉంటారు కదా, అది పక్కన పెట్టు అని చెప్పడానికి Keep your phone aside అంటే ఫోన్ పక్కన పెట్టు అనే మీనింగ్. ఓకేనా? నెక్స్ట్, ఫోన్ ఎక్కువగా వాడద్దు అని చెప్పాలి. Don't use the phone too much. ఓకేనా? ఫోన్ ఎక్కువగా వాడద్దు అనే మీనింగ్ వస్తుంది. ఎలా ఏం చెప్పాలి? Don't use the phone too much. Okay. Next one, నిద్రకు ముందు ప్రార్థించు అంటే మనం ఏదైనా ప్రేయర్ చేయాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, అది చేయమని చెప్పడానికి Pray before sleeping అంటే పడుకునేటప్పుడు శ్లోకాలు ఉంటాయి కదా, కొందరు చదువుతారు, అలాంటివి చదవడానికి Pray before sleeping అంటే ప్రార్థించు అనే మీనింగ్ వస్తుంది. ఓకే. నెక్స్ట్, అలారం పెట్టు అంటే మనం పడుకునే ముందు మార్నింగ్ లేవడానికి అలారం పెట్టు అని చెప్పాలి. Set the alarm, మా అలారం పెట్టు అనే మీనింగ్ వస్తుంది. ఓకే. నెక్స్ట్, త్వరగా నిద్రపో, పడుకో తొందర. Sleep early అంటే త్వరగా నిద్రపో అని మీనింగ్. ఓకే. నెక్స్ట్, నన్ను 6 గంటలకు లేపు అని చైల్డ్ తన మదర్కి చెప్పాలనుకుంటుంది లేదా వేరే వాళ్ళు చెప్పాలనుకుంటుంది. అది ఎలా చెప్పాలి? Wake me up at 6 o'clock అంటే నన్ను 6 గంటలకు లేపు అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్, పడుకునే ముందు మనం నార్మల్గా చెప్తాం శుభరాత్రి, మంచి కలలు కనండి అని చెప్పాలి. అది ఇంగ్లీష్లో Good night, sweet dreams. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇవాళ 50 కొత్త రోజువారీ ఇంగ్లీష్ వాక్యాలు మీరు చూసారు కదా. ప్రతిరోజు ఇవి ప్రాక్టీస్ చేస్తే మీరు కూడా సులభంగా ఇంగ్లీష్ మాట్లాడగలరు. మీకు బాగా నచ్చిన వాక్యం ఏదో కామెంట్స్లో రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ ఇంగ్లీష్ లెర్నింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, see you in the next episode. Thank you for watching. Bye bye.